డీసీ గారు, ఇప్పుడు ఓనర్ ఐడెంటిఫై చేయలేదు, ఆ ల్యాండ్ అలా ఉండిపోయింది. ఆ ల్యాండ్కి మన నామ్స్ ప్రకారంగా ఇప్పుడు నామ్స్ ఏంటంటే యాక్చువల్గా what your planning actually ఒక 2 Notices ఏదో చెప్తున్నారు కదా, what is that like అండి?
ఎస్.
అదొకసారి క్లారిటీ ఇవ్వగలరా?
ఇప్పుడు మన అంటే ఈ మధ్య కలెక్టర్ గారు రివ్యూ చేసిన తర్వాత ఈ ఖాళీ స్థలాలపై మరింత శ్రద్ధ వహించి ఏ విధంగా వీళ్ళందరినీ మన ఎవరై దీనిలో రెండు ఉంటాయి. టౌన్లో ఉన్న ఖాళీ స్థలాల్లో చాలా వరకు ఖాళీ స్థలాలు పన్నులు వేయించుకున్న వాళ్ళు, వేయించుకోలేని వాళ్ళు ఒక పరిధి అయితే, పన్నులు వేయించుకొని కూడా కొంతమంది కట్టేవారు, కొంతమంది కట్టకుండా ఉండేవారు. ఇటువంటి రెండు విభాగాలుగా డివైడ్ చేసుకొని వీళ్ళను మనం అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు వీక్లీ ట్వైస్ మనం డ్రైవ్స్ పెడుతున్నాం. తర్వాత ఈ కొన్ని కొన్ని ఉప్పర్ టెప్పర్ వెహికల్స్లో మనం కొన్ని ఆడియో ప్లే చేసి కూడా అవేర్నెస్ కల్పించి వాళ్ళని రెండు విభాగాల వారిని, అంటే పన్ను కట్టని వారిని ముందుకు రప్పించడం, ఎవరైతే పన్ను వేయించుకోలేదో ఇప్పటి వరకు కూడా వాళ్ళని కూడా మన పన్ను పరిధిలోకి తీసుకురావడానికి ప్రయత్నించడం జరుగుతుంది. దీనిపై మూడు రకాల చర్యలు, అంటే నవంబర్ 25 వరకు కూడా మనకి ఒక డెడ్ లైన్ ఇచ్చి దీనిలో ఈ కార్యక్రమంలో ఒక స్పష్టత తీసుకురావడానికి, పన్ను పరిధిలోకి అందరినీ తీసుకురావడానికి తమ బాధ్యత ఏదో తమరు వాళ్ళు గుర్తించేటట్టు. అంటే మన నగర పరిధిలో నిజంగా చెప్పుకోవాలంటే Kakinada నగర ప్రజలు చాలా చాలా మంచోళ్ళని చెప్పుకోవాలి, చాలా చాలా excellent people.
Thank you అండి.
నేను Kakinada నగరానికి ఇక్కడికి డిప్యూటీ కమిషనర్గా రావడానికి చాలా చాలా ఇష్టపడి వచ్చా. ఇక్కడ ఇంత మంచి పీపుల్ మధ్య సర్వీస్ చేయడం ఒక గౌరవప్రదంగా భావించి రావడం జరిగింది. వాళ్ళ బాధ్యత అంటే కొందరు వల్ల మనం అందరినీ కూడా మనం బ్లేమ్ చేయలేం. ఆ కొందరిని కూడా కొద్దిగా మంచివాళ్ళుగా మార్చి వాళ్ళ బాధ్యత వాళ్ళు తెలుసుకునేటట్టు, పక్కవారి ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా కొద్ది కార్పొరేషన్ కూడా ఆర్థిక పరిపుష్టి కలిగించడానికి ప్రయత్నం చేసే ఈ ఉద్యమంలో వీళ్ళంతా కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి నా మనస్ఫూర్తిగా మనసా వాచ నేను కోరుకుంటున్నాను మన పట్టణ ప్రజల్ని. మీరు కూడా సహకరించి, ఉదాహరణకి మీ పక్కింట్లో మీది హౌస్ ఉంటుంది, పక్కన ఖాళీ స్థలం ఉంటుంది, ఆ ఓనర్ ఎవరో మీకు తెలుస్తారు కానీ మాకు తెలియదు. ఆ ఇబ్బంది పడేది మీరు కాబట్టి పక్కింటి వాళ్ళుగా ఆ ఖాళీ స్థలం వల్ల ఇబ్బంది పడేది మీరు, పక్కనున్న ఇంటి యజమాని ఇబ్బంది పడతాడు ఆ అపరిశుభ్ర పరిస్థితులకి. అటువంటి వాళ్ళు ఎవరో మీకు తెలుస్తారు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తెలుస్తుంది, వాళ్ళు ఎక్కడున్నారో తెలుస్తారు. కానీ వాళ్ళని ట్రేస్ చేయడం మాకు అంటే కార్పొరేషన్ పరంగా వాళ్ళు ఎక్కడో ఏంటో అన్నది వాళ్ళ ఇంటి పేర్లు కూడా తెలియదు పూర్తిగా. అటువంటి వాటిల్లో కూడా మీ పక్కనున్న యజమానుల పట్ల, ఖాళీ స్థలాల ఓనర్ పట్ల మాకు కూడా తెలియజేయండి. ఆ నెంబర్ ఎలాగ మన విను గారి ద్వారా, ఈ betterkakinada కోసం పాటుపడుతున్న విను గారి ద్వారా మీకు ఛానల్లో కూడా మనకు షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ కూడా మాకు మీరు అందిస్తే ఒక విధంగా హెల్ప్ అవుతుంది.